సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్కారం Priya Chowdary గారు.
నమస్తే.
ఇవాళ ఒక్కొక్క న్యూస్ చూస్తూ ఉన్నాం మనం. సీరియల్ యాక్ట్రెస్, యాక్టర్ వాళ్ళ డెత్ ఎప్పుడైతే బయటికి రావడం జరిగిందో అక్కడి నుంచి రకరకాల కథనాలు చూస్తున్నాం. అందులో ముఖ్యంగా సూసైడ్ ఒకటి అకాల మరణం అయితే, రెండు కావాలని చేసుకున్నటువంటి ఒక సూసైడ్ యాక్టర్ చందు అనే అతను. అసలు దీన్ని ఏ కోణం నుంచి చూడాలి? అంత ఈజీ అయిపోయిందా సూసైడ్? లేదంటే ఆ పెయిన్లో ఏం చేశారో, ఏ విధంగా మైండ్ సెట్ సరిగా లేక చేసుకున్నారో అనేటువంటి ఆలోచన కనుక ఒక్కొక్కరు ఒక్కొక్కరికి క్వశ్చన్ మార్క్లా పడినా కూడా, బట్ దీన్ని ఈ సూసైడ్ వల్ల జరిగినటువంటి నష్టం ఏ రకంగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉందంటారు? ప్రతి సమాజంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.
ఇది కరెక్ట్‌గా చెప్పాలంటే అమ్మా, ఎమోషనల్ డెసిషన్ మేకింగ్ అంటారు దీన్ని. ఎప్పుడు కూడా ఒక సందర్భం నేను చెప్తా. ఒకటి ఏదన్నా ఒక ఆనందకరమైన సంఘటన చూసామనుకోండి, ఒక మనిషి మనకు విపరీతంగా నచ్చేసేసాడు అనుకోండి, అతనితోటి ఇంకా మనం ఒక బంధం కొనసాగించాలనుకోండి, అతను ఏం అడిగినా సరే చేసేద్దాం చేసేద్దాం అని చెప్పేసి ఆ నిమిషంలో చెప్తాం. పక్కకు వచ్చిన తర్వాత ఆ ఎమోషన్ తగ్గుతుంది. తగ్గిన తర్వాత నాలుక కరుచుకుంటాం, అరే ఏంటి ఈ పని చేస్తానని అన్నాను, అది అవసరమా? ఖచ్చితంగా మనల్ని మనం ఒక క్వశ్చన్ వేసుకుంటాం, నెంబర్ 1. రెండోది ఏంటి అని అంటే, ఒక ఉపన్యాసం విన్నప్పుడు లేకపోతే ఒక సంస్థ గురించి మనకు తెలిసినప్పుడు ఆ ఎమోషనల్ దీని మీద గబగబా మనం కొన్ని వాగ్దానాలు ఇచ్చేస్తాం. ఎందుకు? వాటిని ఏమంటారంటే థియేటర్ ఇన్స్పిరేషన్స్ అంటారు. అది ఇన్స్పిరేషన్, డెసిషన్ వేరు, ఇన్స్పిరేషన్ వేరు. ఓకే, ఆ థియేటర్ ఇన్స్పిరేషన్లు ఎలా ఉంటాయి అని అంటే, ఇప్పుడు ఒక సినిమా చూడంగానే, పేట్రియాటిక్ సినిమా చూడంగానే, నేను కూడా అని వయసు అయిపోయింది అనుకో, నా కొడుకుల్ని నా కూతుర్ని ఇలాగే దేశాన్ని ఉద్ధరించడానికే పుట్టిస్తాను అన్నట్టుగా డెసిషన్ తీసుకుని బయటకు వచ్చిన తర్వాత కరెక్ట్గా ఇంటికి రాగానే మర్చిపోతాం మనం.
అవును,
That is called theatre inspiration. శ్మశాన వైరాగ్యం అంటారు. శ్మశాన వైరాగ్యం ఏంటంటే, మన వాళ్ళు చచ్చిపోయినప్పుడు శ్మశానానికి వెళ్ళి ఆ క్రతువులన్నీ చూసిన తర్వాత జీవితం అంటే ఇంతే కదా, ఏముంది, ఎట్లా వచ్చాం, ఎట్లా పోయినాం, అయిపోయింది, ఇంకా దీనికోసం మనం కొట్లాడుకుంటున్నామా, దీనికోసం ఇది పాకులాడుతున్నామా, మనం ఏంటేంటో చేస్తున్నామా, ఉన్న 4 రోజులు ప్రశాంతంగా బతికితే పోలా అంటాం. అలాగే వచ్చేదారిలో మనకు నచ్చనాడు కనిపించాడంటే మొహం తిప్పుకుంటాం. ఇంటికి వచ్చిన తర్వాత మనకు నచ్చంది కంచంలో ఉంది అంటే 4 అరుపులు అరుస్తాం. అంటే వైరాగ్యం అక్కడి వరకే ఉంది. ఆ బౌండరీలు దాటొచ్చిన తర్వాత మన సహజ స్థితిలోకి మనం వచ్చేసాం. అలాగే మన జీవితంలో కొన్ని ఎమోషనల్ డెసిషన్స్ కూడా మన జీవితాన్ని ఛిద్రం చేసేస్తాయి. ఆ ఒక్క క్షణం, ఆ ఒక్క రోజు, ఆ ఒక్క నిమిషము దాని నుంచి మనం బయటికి రాగలిగితే అద్భుతమైనటువంటి జీవితము మన కళ్ళ ముందు ఉంటుంది. ఎందుకని అంటారేమో, ఆ క్షణాన్ని గనక దాటి మనం బయటికి వచ్చామంటే ఏ తప్పులు చేశామో వాటి జోలికి ఖచ్చితంగా పోం.
ఏదైతే సరిదిద్దుకోలేనటువంటి తప్పులుగా మనం భావించామో వాటిల్ని సరిదిద్దుకోవడానికి 1.25 లక్ష మార్గాలు మనకు కనిపిస్తాయి. ప్రతిదీ పాజిటివ్ అనేదే కనిపిస్తుంది. ఇది చాలామంది మర్చిపోయేటటువంటి మాట. ఇక్కడ కొన్ని కొన్ని ఎమోషన్స్ ఏం చేస్తాయి అంటేనమ్మా, మనల్ని ఒంటరి వాళ్ళని చేసేస్తాయి. మనం ఒంటరివేమో అని ఫీల్ అవుతాం. ఒక్కసారి మనల్ని మనం తరిచి చూసుకుంటే మనం మన జీవితంలో ఎంతమందిని ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోతున్నాం.
అవును.
ఏమనుకుంటాం? మనం ఒంటరి అనుకోని సూసైడ్ చేసుకునేవాడు ఏమంటాడు? నేను ఒంటరి అనుకోని సూసైడ్ చేసుకుంటాడు. నువ్వు ఒంటరి అనుకోని నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నిన్ను కన్న వాళ్ళు ఎక్కడికి పోవాలయ్యా? ఎక్కడికి పోవాలమ్మా? నువ్వు కట్టుకున్న వాళ్ళు ఎక్కడికి పోతుంది? ఆ తల్లి నిన్ను నమ్ముకొని వచ్చినటువంటి ఆ బిడ్డ ఎక్కడికి పోతుంది? నువ్వు కన్న నీ బిడ్డలు లైఫ్ లాంగ్ వాళ్ళకు పెళ్ళయ్యి వాళ్ళు పేరెంట్స్ అయ్యేంత వరకు కూడా ఒక ఆసరా లేక, బాధొస్తే చెప్పుకునే వాళ్ళు లేక, ఆకలేస్తే కడుపు చూసి అన్నం పెట్టే తండ్రి లేక, లేకపోతే ఇంకా ఏదైనా ఒక సపోర్ట్ లైఫ్లో ఒక సపోర్ట్ లేక, ఎక్కడికి వెళ్ళినా సరే చూడండి, తండ్రి లేడు అనే ఒక మాట కనుక వచ్చింది అని అంటే అప్పటి వరకు వాడి పట్ల విపరీతమైనటువంటి ఒక ధోరణి ఉంటే, ఎప్పుడైతే తండ్రి లేడు అనగానే ఒక విధమైన సింపతి, ఒక విధమైనటువంటి ఆ నైరాశ్యం వాళ్ళ మీద చూపించేస్తారు. దాంతో ఈ పిల్లలు ఎలా తయారవుతారు అంటేనమ్మా, ఒక అపరాధ భావము అనే కంటే కూడా లోపల లోపల ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పేరుకొని పోతుంది.
అవునండి.
అంటే ఏంటి, మా నాన్న చనిపోతే మమ్మల్ని ఎవరు చూడరా. ఇంకొకటి, ఏ పిల్లలైనా రిక్షా తొక్కుకునేవాడైనా, లేకపోతే ఆటో వాడైనా, లేకపోతే నీకంటే లో దీంట్లో ఉండేవాడైనా, వాళ్ళ పిల్లల మీదకి ప్రైమ్ మినిస్టర్ వచ్చినా గొడ్డలు పట్టుకుని వెళ్తాడు. భార్య మీదకి ఎవడొచ్చినా ఎంత చేతగానాడైనా సరే నరుకుతాననేసి ముందుకు దూకుతాడు. అలాగే ఒక తల్లి యొక్క స్థితి ఎలా ఉన్నా సరే బిడ్డ తను తల్లిలాగా మారి ఆ తల్లికి చాకరీలు సపర్యలు చేస్తూ ఉంటాడు. అలాంటి అండ ఒక్క ఆత్మహత్య అనేటటువంటి ఒక ఉరితాడుకో లేకపోతే ఒక విషపు చుక్కతోటో నువ్వు నీ జీవితాన్ని ఎండ్ చేసుకుంటే, నీ చుట్టూ నిన్ను నమ్ముకొని వచ్చినటువంటి వాళ్ళు, నువ్వు నమ్ముకున్న వాళ్ళు నీకు ద్రోహం చేశారంటున్నావు, కానీ నిన్ను నమ్ముకున్న వాళ్ళు ఈ భూమి మీద మిగిలే ఉన్నారు.
ఎస్.
వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవ్వరు ఆలోచించరు నాగరాజు. వాళ్ళు అనుకుంటారు నేను ఒంటరిగా మిగిలిపోయాను, నాకెవ్వరూ లేరు అనుకోని ఆ డెసిషన్ తీసుకుంటావు. కానీ నువ్వు ఎంతమందిని ఒంటరిగా ఈ ప్రపంచంలో మిగిల్చి వెళ్తున్నావో నీకు అర్థమైందా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, నువ్వు ఒంటరివి కావు, వీళ్ళందరూ నీ వాళ్ళు.
నిన్ను కన్నవాళ్ళు, నువ్వు కట్టుకున్న వాళ్ళు, నువ్వు కన్నవాళ్ళు.
ఈ ఇన్సిడెంట్లో అంటే ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో మనం ఎలా తీసుకోవాలండి దీన్ని?
అతని సైకాలజీ ఒక ఉన్మాదతనంతో కేంద్రీకృతమై ఉంది. ఒక ఉన్మాదంలో ఉన్నాడు అతను. ప్రేమ అనేటటువంటి ఉన్మాదం, గ్రాటిట్యూడ్ అనేటటువంటి ఉన్మాదం. అది ఎప్పుడు కూడా మన స్థితిగతుల్ని, మన పరిధులు దాటకూడదు ఏది కూడా. సర్టెన్ లిమిట్స్ ప్రతి ఒక్క ఎమోషన్కి పెట్టుకోవాలి. ఎమోషన్కి కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి. లిమిట్స్ దాటిపోయింది అని అంటే మన మనసే మన మాట వినదు అనేటటువంటిది మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇక్కడ ఏమైంది, అతను ఆలోచించాల్సినటువంటి విషయము, అతను విచక్షణారహితంగా తీసుకున్నటువంటి ఈ ఆలోచన ఎలాంటి దీనికి స్థితికి ఉంది అనంటే, సరే తప్పో ఒప్పో ఒక డెసిషన్ తీసుకున్నాడు, భార్య బిడ్డల నుంచి సపరేట్ అయ్యాడు, వచ్చేసాడు. ఆ ప్రేమావేశంలో అనుకో, గ్రాటిట్యూడ్ చూపించడం, కృతజ్ఞతా భావంతో అనుకో, ఆ అమ్మాయికి ఒక తోడుగా ఉండిపోవాలి జీవితాంతం. మరి ఆ అమ్మాయి ఏం చెప్పిందో మనకు తెలియదు. ఆ అమ్మాయితో ఉండిపోవాలి, ఆ అమ్మాయికి ఒక జీవితం ఇవ్వాలి అనుకోని నా ఘర్కా నా ఘాట్కా కింద తయారయ్యాడు ఆయన. ఇక్కడ ఏమైంది, భగవంతుడు ఏం చేశాడు, ఒక రాస్తా చూపించాడు ఆమె మరణంతో. అయ్యా మీ ఇద్దరికి మధ్య ఉన్న బాండింగ్ అయిపోయింది, ఇక నీవు వెనక్కి వెళ్ళిపో, నీ జీవితాన్ని నువ్వు కొనసాగించు. ఇక్కడ చాలా మంది మర్చిపోయేటటువంటి విషయం ఏంటంటే, ఏ మొహం పెట్టుకుని అక్కడికి వెళ్ళాలి అని ఇంకా ఆ యొక్క చిరుగుని ఇంకా పెద్దది చేసేసుకుంటారు, పెద్ద అగాధాన్ని క్రియేట్ చేసేసుకుంటారు. అర్థమైందా? కానీ వెనక్కి తిరిగి కనుక వీళ్ళు వెళితే వాళ్ళు జీవితంలో వదిలిపెట్టలేని, వీడదీయలేనటువంటి బంధం ఏర్పడి తీరుతుంది.
అనుకున్న దానికంటే ఎక్కువ జరుగుతుంది.
ఎందుకని అంటారేమో, మళ్ళీ నా భర్త నా దగ్గరకు వచ్చాడు. ఎందుకంటే ఆ గ్యాపు యువతలో ఉన్న భార్యకి కొన్ని బాధల్ని, కొంత ఒంటరితనాన్ని మిగిల్చి ఆ దాన్ని చూస్తుంది. బిడ్డలు కూడా మా నాన్న మా దగ్గరికి వచ్చేసాడు, మా ఆ తండ్రి లేనటువంటి ఆ గ్యాప్ ఏదైతే ఉంటుందో అది వాళ్ళకి తెలుసు కాబట్టి తండ్రిని విడిచిపెట్టేటటువంటి పరిస్థితి ఉండదు. తల్లిదండ్రులు కూడా నా కొడుకు తప్పు తెలుసుకొని భగవంతుడు నా కొడుకును మళ్ళీ నాకు ఇచ్చాడు, ఈ వయసులో మళ్ళీ తిరిగి నాకు ఇచ్చాడు, ఇప్పుడు నా కొడుకుతోటి ఇంతకు ముందు ఏమన్నా తప్పులు చేసి ఉన్నామేమో వాటన్నిటిని సరిదిద్దుకొని ఉందామని అందరూ కూడా సెల్ఫ్ రియలైజేషన్ తోటే ఆ బంధాన్ని అంటిపెట్టుకుని ఉండేటటువంటి పరిస్థితులు ఇక్కడ చాలా ఉన్నాయి నాగరాజు. ఆ పరిస్థితుల్ని ఏవి కూడా నేనేమన్నాను ఇందాక, ఆ యొక్క ఆవేశం ఏదైతే ఉందో, ఆ తీసుకున్నటువంటి డెసిషన్ ఏదైతే ఉందో, ఆ ఎమోషన్కి సంబంధించినటువంటి పరిధులు దాటిపోయినటువంటి ఎమోషన్ ఏదైతే ఉందో అది ఆలోచించడానికి విచక్షణారహితంగా ఆలోచించేటటువంటి విచక్షణని కోల్పోయింది అతని మైండ్. తను ఏమనుకున్నాడు, వెనక్కి వెళ్తే వీళ్ళు ఏమనుకుంటారు, ఇంకొకటి ఇక్కడ ఉండాలంటే ఈమె లేదు, నేను వెనక్కి పోయానంటే ఏ ప్రపంచాన్నైతే ఎదిరించి నానా స్టోరీలు చెప్పి ఈ బంధంలో నేనున్నానో వెనక్కి తిరిగి వెళ్తే ఈ ప్రపంచం నన్ను నవ్వుతుందేమో, ఒరేయ్ ఎక్కడికెళ్ళావురా?
హ్మ్.
మళ్ళీ ఎక్కడికొచ్చావురా అని. మరి ఇంకొక పాప దొరకదు నాకు, అక్కడ ఉండిపోదామంటే. దొరుకుతదో లేదో తెలియదు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్ళి అతను వెనక్కి తిరిగి చూసుకునేసరికి ఇవన్నీ కూడా తప్పుల కింద కనిపించి he is no other go.
Yes.
అర్థమైందా? అతనికి వేరే దారి లేదు.
కానీ ఎంతమంది అంటే మీరు మాట్లాడుతుంటే మీరు అలా మాట్లాడుతుంటే అసలు పిల్లలు ఏమైపోవాలి?
దారి లేదు అని అతను ఫీల్ అయ్యాడు.
తర్వాత చాలా పెద్ద లైఫ్ ఉంది. ఎంత అనాథ అయిపోయి ఉంటారనేది.
ఒక్క మాట చెప్తాను వినండి నాగరాజ్ గారు. చాలా మంది క్షణికావేశంతో తీసుకునేటటువంటి ఆత్మహత్య ఏదైతే ఉందో డెసిషను, ఆ ఒక్క క్షణంతో వాళ్ళ ప్రాణం పోతుందండి.
హ్మ్.
కానీ ఆ మరణం లేని లోటు ప్రతి క్షణము వాళ్ళు ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిన జీవుల మీద భయంకరమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అర్థమైందా? ఎలా ఉంటుందంటే తండ్రి లేని నాకు తెలుసు ఆ బాధ. ఎలా అంటే స్కూల్కి వెళ్తే తండ్రులందరూ తీసుకొచ్చి పిల్లల్ని డ్రాప్ చేస్తారు. తనకి తండ్రి ఉండడు, ఎవరూ రారండి. తండ్రి ఒక్కడు లేకపోతే ఈ ప్రపంచం మొత్తం దూరం అయిపోతుంది పిల్లలకి. మీకు ఆ సంగతి తెలుసో లేదో. ఎవరు జాలి చూపించరు, సరికదా అవకాశం తీసుకునే ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళని వాళ్ళు ప్రతిక్షణం ఈ సమాజం నుంచి రక్షించుకునేటటువంటి ప్రయత్నంలో వాళ్ళు తిరిగి ఎలా మారతారు అనంటే ఏమి చేతగాని వాళ్ళలాగా అన్నా తయారవుతారు, లేదా సమాజంని ఎదురొడ్డి నిలిచేటటువంటి వీరుల కిందన్నా తయారవుతారు.
కొంత ఉన్మాదం కూడా ఉంటది.
అదే చెప్తున్నాను నేను.
హ్మ్.
అది ఎటు డైవర్ట్ చేస్తుంది అనేది ఏమి చేతగానితనం అంటే అదేనండి. అది ఎలా ఉంటుందంటే ఈరోజు మీరు కొంతమందిని చూసుకోండి, కరెక్ట్గా నేను చాలా కౌన్సిలింగ్స్ ఇస్తాను కాబట్టి, గంజాయి తీసుకునేటటువంటి పిల్లల్ని తీసుకోండి. ఈరోజు టీనేజ్ పిల్లలు, మీకు తెలుసో లేదో, 13 ఇయర్స్ నుంచి గంజాయి తాగుతున్నారు, 12 ఇయర్స్ నుంచి గంజాయి తాగుతున్నారు. ఇది ఎవ్వరికీ తెలియని విషయం కాదు, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. కానీ ఎవ్వరూ పట్టించుకోనటువంటి విషయం. నాకు మాట్లాడి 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 నిస్సత్తు వచ్చి ఆపేశాను. ఈ పిల్లలందరినీ మీరు ఒక్కసారి కూర్చోబెడదాం మనందరం, కావాలంటే నేను ఆ స్పాట్కి తీసుకెళ్ళి మిమ్మల్ని రీహాబిలిటేషన్ సెంటర్లో కూర్చోబెడతాను నేను. వీళ్ళు దేనికి ఆ అలవాట్లకు లోనవుతారో చెప్పమంటారా? తండ్రి నిర్లక్ష్యం.
హ్మ్.
ఏ నిర్లక్ష్యము? తండ్రి తమ పట్ల చూపించే నిర్లక్ష్యం ఒకటి, రెండోది తండ్రి లేనటువంటి పిల్లలు ఈ సమాజం నుంచి వెలివేయబడతారు. తెలుసా మీకు ఆ సంగతి?
కానీ ఆళ్ళకి ఆ భయం కూడా ఉండదండి. దాని తర్వాత నా పిల్లల జీవితం ఏమైపోతుందో?
ఆ నిమిషానికి వాళ్ళని వాళ్ళు సమర్థించుకునేటటువంటి పని, వాళ్ళు చేసినటువంటి తప్పు అంతటితోటి అంతమైపోవాలి అని చెప్పేసి అని వాళ్ళకి ఏ దారి వాళ్ళు చూసుకోక కనిపించక అని నేను మాట్లాడను. ఏ దారులు ఉన్నాయో ఆలోచించేటటువంటి శక్తి వాళ్ళకి లేదు. ఎందుకనంటారే, వాళ్ళు చూడండి సూసైడ్ చేసుకునే వాళ్ళ జీవితాల్లో కొన్ని డెసిషన్స్ అన్నీ కూడా ఎమోషనల్ దీంట్లోనే తీసుకొని ఉంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి వ్యక్తి కూడా వాళ్ళిద్దరికి రిలేషన్షిప్ లోనూ అతను వయోభేదం లేకుండా ఆమెతోటి ఆ విధమైనటువంటి రిలేషన్షిప్ లో ఉండడము ఎమోషనల్ తీసుకున్నటువంటి డెసిషన్. తర్వాత భార్యని విపరీతంగా ఉన్మాదిలాగా చావగొట్టడం కూడా అతను ఆ ఎమోషనల్ గా అతనికి ఉన్నటువంటి ఆ ఇంబ్యాలెన్స్ నేచరే. ఇంకొకటి ఏంటంటే మీడియా అందరి ముందు మేమిద్దరం కలిసి ఉంటున్నామని నిస్సిగ్గుగా బేషరతుగా ఒప్పుకోవటం అనేది కూడా ఆ ఎమోషనల్ ఎక్సెస్ ఫీలింగ్స్ లో ఉండే. తర్వాత అతను చివరికి ఈ తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు ఆ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ లో చేసుకుంటూ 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 చివరికి వచ్చేసరికి
అవన్నీ ప్రెషర్ అనుకుంటే ఎలా అండి? అంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం చేసుకొని ఇంకొకళ్ళ జీవితంలో ఇప్పుడు పిల్లలకి ఏం మిగిలింది?
ఒంటరితనం. వీళ్ళు మిగిల్చి వెళ్ళేది ఏంటి అని అంటే,
మీరు అలా మాట్లాడుతున్నప్పుడు నాకు పెద్ద సైకాలజీ కనిపిస్తుంది. అంటే ఏ రకంగా చూసుకున్నా వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారే కానీ నా చుట్టుపక్కల ఉన్నదానికి నేనేం చేస్తున్నాను, ఏం చేస్తున్నాను అనేటువంటి దాని
<laughs> వీళ్ళెవ్వరూ కూడా జీవితంలో గెలవాలి అనేటటువంటి ఆ ధైర్యం ఉన్నటువంటి వ్యక్తులైతే కాదండి. చాలా మంది మాట్లాడతారు చావటానికి చాలా ధైర్యం కావాలి అని. నేను ఒక్కటి చెప్తాను, చావడానికి ఒక డెసిషన్ చాలు, ఒక్క క్షణం చాలండి. కానీ బ్రతకడానికి కొన్ని కోట్ల క్షణాలు కావాలి నీకు, ఆ ధైర్యం కావాలి నీకు. ఇప్పుడు ఇవాళ ఈ సమాజంలో నాగరాజు నువ్వు బ్రతుకుతున్నావు, నేను బ్రతుకుతున్నావు. నిత్యం మనకు ఎన్ని సంఘర్షణలు ఎదురవుతున్నాయి, ఎన్ని ఛాలెంజెస్ ఎదురవుతున్నాయి.
బాగా
నువ్వు పనిచేసే చోటు కానీ, నేనుండే ఫీల్డ్లో కానీ నాకెంతమంది శత్రువులు ఉన్నారు, మీకెంతమంది వెన్నుపోటుదారులు మీ వెనుకున్నారు. నిత్యం మనం పోరాటం చేస్తానే ఉన్నాం. చేసిన తర్వాత ఎవడైనా మనకు బలమైన దెబ్బ కొట్టినప్పుడు ఈయన్ని ఎట్లా రా తొక్కి పైకి రావాలా, మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలా అని మరింత ఉత్సాహంతో, ఇంకా ధైర్యంతో, ఇంకా లోక జ్ఞానాన్ని తెలుసుకొని దాని నుంచి ఓవర్కమ్ అవ్వడానికి మనం ఎక్కడెక్కడ ఏ ఇన్స్పిరేషన్స్ ఉన్నాయో తీసుకుంటున్నాం. ఎక్కడ మనకి ఆ శక్తిని ఇచ్చేటటువంటి ఆ పాజిటివ్ థింగ్స్ ఏమున్నాయో మనం తీసుకుంటున్నాం, పోరాడుతున్నాం.
కొన్ని కాంప్లిమెంట్స్ తీసుకుంటాం మనం, మనల్ని సెల్ఫ్ అప్రిసియేషన్ చేసిన వాళ్ళని. అంటే మీ వీడియోస్ బాగుంటాయంటే మనకి ఎన్ని బాధలు ఉన్నాయండి, ఆ ఒక్క అప్రిసియేషన్ మన జీవితాన్ని మార్చేస్తుంది.
పెద్ద మెడిసిన్ అది, సంజీవని.
అవును అవును.
ఇవాళ నిజంగా నేను చాలాసార్లు ఎన్నోసార్లు నా వృత్తిలో కానివ్వండి, నా వ్యక్తిగత జీవితంలో కానివ్వండి, ఎన్నో క్షణాలు నేను చచ్చిపోవాల్సిన క్షణాలు, నన్ను నేను చంపేసుకోవాల్సినటువంటి క్షణాలు. చనిపోయే ప్రతిసారి మీకు ఒక విషయం తెలుసా, నా తండ్రి ఉరితాడుకు ఎలాడింది నాకు గుర్తొస్తుంది.
ఎందుకంటే మా ఫాదర్ ఒక చిన్న అవమానం జరిగింది అని చెప్పేసి అని he was committed suicide. నేను అప్పుడు 3.5 years నాకు ఏజ్. నాకు ఇప్పటికీ గుర్తు, ఆయన తాడుకి ఎలాడుతుంటే పోలీసులు తీశారు. నేనే వెళ్ళి చూసింది కిటికీలో నుంచి. ఇప్పటికీ నా మైండ్లో ఉంటుంది. చనిపోవాలనిపించిన ప్రతి క్షణం కూడా నేనేమనుకుంటానంటే, మా నాన్న చాలా చిన్నది బ్రతికే ఉండి ఉన్నట్టయితే ఆయన ఆ కంపెనీని చాలా సక్సెస్ఫుల్గా నడిపి ఉండేవారు. ఎందుకంటే ఆయన వెల్ ఎడ్యుకేటెడ్ అండి, but he has no confidence. నమ్మకం లేకపోవడం, మన మీద మనకి ఆత్మవిశ్వాసం లేకపోవడము, మన మీద మనకి నమ్మకం లేకపోవడం, మనలో ఆత్మవిశ్వాసం లేకపోవడం అనేది మనిషిని ఇలా డల్ చేసేస్తుంది. దానికి నువ్వు ప్రేమ అని పెట్టుకో, ఇంకొకటి పెట్టుకో, ఇంకోటి పెట్టుకో, విరక్తి పెట్టుకో, ఎన్నైనా పెట్టుకో. నేను ఇప్పటికీ అనుకుంటాను, మా నాన్న కనుక బ్రతుకుంటే మేము ఎంత బాగా చూసుకునేవాళ్ళం, మా నాన్న బ్రతికున్నట్టయితే నేను ఇంకా ఎన్ని ఎత్తులు ఎక్కి ఉండి ఉండేదాన్ని, నా తండ్రే ఉండి ఉన్నట్టయితే నా జీవితంలో నన్ను బాధ పెట్టిన లండి కొడుకుని చొక్కా పట్టుకొని చావగొట్టి చెవులు మూసేవాడు కదా. ఇప్పుడు నేను లేకపోతే నా కూతురికి ఎవరుంటారు? నేను ఉండాలి. అలాగే నన్ను నమ్ముకుని వచ్చే ఎంతో మంది ఆడపిల్లలకి ఎవరున్నారు? నేనున్నా, నేను అందుకే ఉన్నా. ఇవన్నీ ఏవైతే వచ్చినాయో it's a challenge నా జీవితంలో. చూసుకుందాం వాళ్ళు నేను. ఆ తత్వం ఏదైతే ఉంటుందో నన్ను ఒక భయంకరమైనటువంటి దీని కింద మార్చేసింది అనమాట. దానికి మూర్ఖత్వం అని పేరు పెట్టుకోండి, లేకపోతే ర్యాష్నెస్ అని పేరు పెట్టుకోండి, హెడ్ స్ట్రాంగ్ అని పేరు పెట్టుకోండి, ఏదైనా పేరు పెట్టుకోండి. కానీ ఈరోజు ఒక Priya Chowdary ఒక వ్యవస్థని నెలకొల్పింది. ఏది? ఒక్క ఆలోచన నుంచి బయటపడి, ఎన్నోసార్లు వచ్చిన ఆలోచన నుంచి బయటపడిన ప్రతిసారి నాకు పునర్జన్మే నాగరాజు. ఆ ఆలోచనని మానుకొని వచ్చిన ప్రతిసారి విశ్వం నాకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తూ వచ్చింది. ఆ దాన్ని నేను ఎంజాయ్ చేస్తున్నాను. నాకు అనిపిస్తుంది మా నాన్న కూడా ఆ రోజు బయటకు వచ్చేసి ఉంటే ఎంత అద్భుతమైన జీవితం మా నాన్నకి ఈ భగవంతుడు ఇచ్చి ఉండేవాడు, ఈ విశ్వం ఇచ్చేది. అప్పటి నుంచి నేను ఎంతో మందికి నా దగ్గరకు వచ్చే వాళ్ళకి చెప్తాను, ఒక్క నిమిషం ఆగండమ్మా, ఒక్క క్షణం, ఒక్క క్షణం ఆగండి, మీకోసం ఎంత అద్భుతమైన జీవితం వెయిట్ చేస్తుందో చూడండి. ఇలా ఆపిన జీవితాలు నా లైఫ్లో కొన్ని వందలు ఉన్నాయి. సూసైడ్ చేసుకుంటా ఆ స్థితిలో ఉన్నారని నా దగ్గర పరిగెట్టుకొచ్చే వాళ్ళు ఉన్నారు. ఆ సిచ్యుయేషన్లో ఫోన్ చేసి, అక్క నాకు ఇంకా బ్రతకాలని లేదు, ఇది ఒక్క నిమిషం ఆగు, ఇన్ని రోజులు ఆగు, ఇంతకాలం ఆగు, ఒక్క క్షణం ఆగు, నీకోసం చూడు జీవితం ఎలా ఉందో అంటే, ఈరోజు నిజంగా వాళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి జీవితాన్ని లీడ్ చేసి ఇవాళ వాళ్ళ మీద వాళ్ళే జోకులు వేసుకుంటారు. అరే ఆ రోజేంటో పిచ్చితనంగా ఆలోచించాను, చాలా దీనితనంగా ఆలోచించాను, అదే నేను కోల్పోయి ఉంటున్నట్టయితే ఇవాళ నాకు ఇంత గొప్ప జీవితం ఎక్కడుండేది? ఇది నా జీవితం, నేనే దీన్ని సాధించా.
ఆ ఇన్స్పిరేషన్ అనేది ఎవరికి వాళ్ళు తీసుకోవాలి నాగరాజు. ఎవరో ఎప్పుడో ఒకళ్ళు రారు. సింపుల్ నాగరాజు, నేను ఒకటే చెప్తా, ఈ ప్రపంచంలో నేను ఒంటరిగా మిగిలిపోయాను, నాకెవరూ లేరు అనో, లేకపోతే నేను చేసినటువంటి తప్పులకి ఏ విధమైనటువంటి జీవితం లేదనుకునో నువ్వు నీ జీవితాన్ని క్లోజ్ చేసుకోవాలని వెళ్ళే ముందు ఒక్క నిమిషం ఆగు, ఒక్క క్షణం ఆగి వెనక్కి తిరిగి చూడు. జీవితంలో ఒక బాధ్యత తీసుకున్నటువంటి నువ్వు జీవితాన్ని నడపవలసినటువంటి నీకే దిక్కు లేదు అంటే నిన్ను నమ్ముకొని వచ్చినటువంటి నీ కుటుంబానికి ఎవడు దిక్కు?
బా.
ఈ రోజు వరకు కూడా 7 సంవత్సరాలైనా 10 సంవత్సరాలైనా ఈ పిల్లోడు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ కుటుంబం ఎందుకు బతుకుందో చెప్పమంటావా? 7 సంవత్సరాలు ఇతను ఆ కుటుంబాన్ని వదిలి వెళ్ళినా కూడా ఇవాళ ముక్త కంఠంతో వాళ్ళందరూ మాట్లాడేది ఒకటైతే, ఏ రోజుకైనా మా దగ్గరికి తిరిగి వస్తాడేమో, మనిషివి నువ్వు కనపడితే చాలు, ఎంత బలం ఉంది నీ కుటుంబంలో. అదే నువ్వు వెనక్కి తిరిగి వస్తే ఇంకే ఎంత బలం ఉంటుంది నీ కుటుంబంలో, నీలో.
ట్రూ అండి. జీవితంలో మనం ఏదైనా పుస్తకం చదివేటప్పుడు ఒక మాట చదివితేనే మనకు 1000 ఏనుగుల బలం వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
అలాంటిది మన అనుకునే మనిషి మన దగ్గర లేకపోయినా ఎక్కడో ఉన్నాడు అనేటువంటి ధైర్యం కొండంత ఇస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి నువ్వు హెల్ప్ చేయాలని మనం ఏం ఎక్స్పెక్ట్ చెయ్యం. సూసైడ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నిజంగా వాళ్ళు మీ అవసరం అయితే చాలా ఉందండి. ఒకవేళ మీరు వీడియో చూసిన తర్వాత వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మీకు అలాంటి థాట్స్ కనుక వస్తే Priya Chowdary గారితో మాట్లాడండి. Will come to know what is life అనేది. ఒకటే చెప్తానండి, అంటే పాజ్ చేసి చూస్తే నువ్వే ఈ పరిస్థితిలో ఉన్నావు అనుకున్నప్పుడు, మామూలుగా ఈ పరిస్థితిలో నువ్వే ఉన్నావు అనుకున్నప్పుడు, అంటే నువ్వే చేతగాని స్థితిలో నీ మైండ్ సెట్ వెళ్ళిపోయిన తర్వాత మీ పిల్లలకి ఎలా ఉంటుంది?
ఎస్, మెచ్యూరిటీ లేదు పాపం. ఆ పసికందులకి ఏం తెలుసు ఈ ప్రపంచం?
ఏమి ఇస్తున్నావు, ఎలాంటి జీవితాన్ని ఇస్తున్నావు?
నువ్వు జన్మనిచ్చినటువంటి నీ పసికందులకి అరే నువ్వు వెనక్కి వచ్చావంటే 1000 ఏనుగుల బలము ఖచ్చితంగా నీ కోసం ఈ విశ్వం ఒక జీవితాన్ని, ఒక అద్భుతమైన జీవితాన్ని నీ కోసం ఉంచింది.
Yes yes
దాని టేస్ట్ చూడండి. అంతేగాని అది ఏదో అయిపోయింది అనేటటువంటి ఒక భ్రమలో ఉండిపోయి, ఒక్కటి చెప్తున్నాను నాగరాజు, ఈ ప్రపంచంలో పరిష్కారం పుట్టిన తర్వాతే సమస్య పుట్టింది.
yes, true
క్షమాపణ, క్షమాగుణం ఏదైతే క్షమాపణ అనేటటువంటి అడిగేటటువంటి మనస్తత్వం నీకు ఉండే, నీ మనసులో ఉండడానికంటే నీ కోసం క్షమాపణ సిద్ధంగా ఉంది.
ట్రూ. ఆ ఒక్క ఓడి చాలండి లైఫ్లో యాక్సెప్టెన్సీ ఉండాలి అని అంటే క్షమా గుణం విలువ తెలిసి ఉండాలంతే.
దాని ఎస్ ఎగ్జాక్ట్లీ, నీలో క్షమాపణ అడిగేటటువంటి తత్వం నీలోకి రాకముందే నీకు నీ కోసం క్షమాగుణం అక్కడ రెడీగా ఉంది. దాన్ని అందిపుచ్చుకోండి, ఆ అమృతాన్ని తాగండి. జీవితం అనేటటువంటి ఆ యొక్క స్థితిగతుల్ని ఇంకా ఉన్నతంగా. ఒకటే నేను చెప్తున్నాను నాగరాజు, చిన్నప్పుడు మనకి పెన్సిల్తో పాటు ఎరేజర్ కూడా కొనిచ్చారు.
అవును,
దేనికోసం నాన్న? రాసిన తర్వాత తప్పులు వస్తే ఎరేజ్ చేసి మళ్ళీ కొత్తగా రాస్తాం, స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా రాస్తాం.
ఎస్,
గతం ఎప్పుడు కూడా ఎరేజ్.
భవిష్యత్ ఎప్పుడు కూడా పెన్సిల్తో నువ్వు రాసుకునే రాతే, నీ తల రాత నువ్వు రాసుకునేదే. Life is what you make it.
Yes.